మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri vibes. ఈరోజు మరో కవితతో మీ ముందుకు వచ్చాను. కవితా శీర్షిక మిత్రమా వేచి చూద్దామంటావా, ఇంకాస్త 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 జీవితం పొడుగునా వేచే చూద్దామంటావా. బీ పాజిటివ్, బీ పాజిటివ్ ఈ మాట విని విని చెవుల్లోంచి రక్తం కారుతోంది. గుండెలు డీలా పడిపోతున్నాయి. ఆశలు ఎండిన తటాకుల్లా, ఆశలు ఎండిన తాటాకుల్లా ఎగిరిపోతూనే ఉన్నాయి. అయినా వేచి చూద్దామంటావా? ఎన్ని ఆశలు నిర్మించుకున్నాం, ఎన్ని కలల్ని పోగేసుకున్నాం, అన్నీ కళ్ళ ముందే కాలి బూడిదవుతుంటే, పేకమేడల్లా కూలి భూస్థాపితమవుతుంటే ఏమీ మాట్లాడలేక చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయాం, ఉండిపోతూనే ఉన్నాం. నాయకులు చెప్పిన మాటల్ని గుండెల్లోనే పెట్టుకుని గుడ్డిగానే నమ్ముతూనే ఉన్నాం, పాజిటివ్గానే పలవరిస్తూ పోతున్నాం. రాత్రి కన్న కలలు పొద్దున్నే మంచం చుట్టూ శవాలై పోగుపడుతూనే ఉన్నాయి. రాత్రి కన్న కలలు పొద్దున్నే మంచం చుట్టూ శవాలై పోగుపడుతూనే ఉన్నాయి. ఇవాళటి మాట రేపటికి అబద్ధమని తేలిపోతూనే ఉంది. అయినా వేచి చూద్దామంటావా? ఇంకాస్త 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 ఓపిక నశించి నశించి జీవితం తలకిందులైపోయేదాకా వేచి చూద్దామంటావా? మిత్రమా, వేచే చూద్దామంటావా? ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత. నచ్చిందనుకుంటాను. నచ్చితే మరి షేర్ చేయండి. I want your support. Love you all. Me Chittaluri.